Hello guys, good morning. I hope మీరందరూ బాగున్నారు అనుకుంటా. సో మనకు ఈరోజు ఒక అప్లికేషన్ వచ్చింది. అప్లికేషన్ నేమ్ వచ్చేసి స్పిరిట్ గైస్. అప్లికేషన్ని ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు. ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ మీ నేమ్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత పాస్వర్డ్, దాని తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ క్లిక్ చేసి ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తాయి guys. Mobile number, password enter చేసి డైరెక్ట్గా మనం లాగిన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, అప్లికేషన్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఫస్ట్ ప్లాన్ చూసుకోవచ్చు, 550 రూపీస్ ప్లాన్. ఇక్కడ 120 రూపీస్ డైలీ ఇన్కమ్. 550 ప్లాను ఇది. డైలీ ఇన్కమ్ వచ్చేసి 120 రూపాయలు డైలీ ఇన్కమ్. అండ్ రెండో ప్లాన్ మీరు చూసుకోవచ్చు, 2150 రూపాయలు. ఈ ప్లాన్లో మనకు డైలీ ఇన్కమ్ వచ్చేసి 480 రూపాయలు. అండ్ ఇందులో కూడా ఒకటే ప్లాన్ బై చేయొచ్చు. ఇది కూడా అంటే రెండు మూడు సార్లు బై చేయరాదు, రెండే ప్లాన్లు ఒకటొకటిసారి బై చేయొచ్చు. అండ్ మూడో ప్లాన్ చూసుకోవచ్చు, బై now అని ఉంది కానీ గైస్ ఇది ఇప్పుడైతే ప్రీసేల్లో ఉంది. ఇది అది అప్డేట్ కాలే, అప్డేట్ అయిపోతే మీకు తెలుస్తుంది. సో మూడో ప్లాన్ అయితే మీరు తీసుకోవడానికి ఇప్పటికైతే లేదు. ఓన్లీ రెండే ప్లాన్లు ఓపెన్ ఉన్నాయి. బై now అని చూపిస్తుంది కానీ అది బై చేయరాదు, ఎందుకంటే అది అప్డేట్ కాలేదు, ఇంకా అప్డేట్ చేస్తున్నారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు. సో మనకు ఈ అప్లికేషన్ యొక్క మినిమం విత్డ్రాల్ వచ్చేసి 180 రూపీస్ గైస్. ఈ అప్లికేషన్ కొత్త ఇంటర్ఫేస్ తోటి వచ్చింది, కొత్తగా ఉంది కాబట్టి అప్లికేషన్ నడిచే అవకాశం అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి. మీ దగ్గర డబ్బులు లేకుంటే ఇన్వైట్ చేసి కూడా డబ్బులు సంపాదించవచ్చు గైస్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇన్వైట్ మీద మనం క్లిక్ చేస్తే ఫస్ట్ లెవెల్లో చూసుకోవచ్చు, డైరెక్ట్గా 20% అనేది మనకు వస్తుంది రిఫరల్ ఇన్కమ్, ఎవరైనా మీ లింక్తో ఇన్వెస్ట్మెంట్ చేస్తే. సెకండ్ లెవెల్లో 3%, థర్డ్ లెవెల్లో 2%. ఈ విధంగా మనకు రిఫరల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కాపీ ఇన్విటేషన్ లింక్ మీద కాపీ చేసుకొని మీ లింక్ అయితే వచ్చేస్తుంది, కాపీ చేసుకోండి. సో ఈ అప్లికేషన్ ఇప్పుడే వచ్చింది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి నా పేమెంట్ ప్రూఫ్ యొక్క. అది నా పేమెంట్ ప్రూఫ్ వచ్చిన తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. కానీ నాకు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకసారి మెసేజ్ కూడా చేయండి. ఇది నా టెలిగ్రామ్ ఛానల్. టెలిగ్రామ్ ఛానల్లో క్లిక్ చేస్తే మెయిన్ మెనూ పైన అక్కడ నా TRSC810 అని ఇక్కడ ఉంటుంది నా యూజర్ ఐడి. డైరెక్ట్గా మీరు నాకు ఒకసారి మెసేజ్ చేయండి ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు, లేదా రీఛార్జ్ ప్రాబ్లం వస్తే, విత్డ్రాల్ ప్రాబ్లం వస్తే కూడా ఏదైనా యాప్ గురించి నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మొత్తం నేను ట్రై చేస్తాను. సో ఇది ఈరోజు video guys. Thank you for watching. Bye bye.